Hi, welcome to Shivaganga tarot అండి. కొంచెం చీకటి చీకటిగా కనిపిస్తుంది, ఎందుకంటే కరెంటు లేదు, అందుకని చీకటిగా కనిపిస్తుంది. ఓకే అండి, welcome to Shivaganga taro. కొత్తగా ఎవరైనా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ కామెంట్స్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. మంచి మంచి వీడియోలతోటి మీ ముందుకు రావాలని అనుకుంటున్నాము. అక్క సోందు ఎందుకులే అని మీకు అనిపిస్తుండొచ్చు, కొత్తగా వినే వాళ్ళకు మాత్రమే చెప్తున్నాను. దయచేసి అందరికీ చెప్తున్నాను, ఈ ఈ ప్రతి ఒక్క రీడింగ్ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియోస్ మీకు thirty or forty percent resonate అయితే మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఇది జనరల్ రీడింగ్ మాత్రమే, పర్సనల్ రీడింగ్ మాత్రం కాదు, జనరల్ మాత్రమే. ఓకేనా అండి? ఇందులో మేల్ ఫీమేల్ ఇద్దరికి వర్తిస్తుంది. ప్రతి ఒక్కరికి నేను అదర్ రిలేషన్, ఎలాంటి రిలేషన్లో ఉన్నా, థర్డ్ పార్టీ రిలేషన్ కానీ, వీడియోస్కి కానీ, వీడియో ఇంటి మీద ఉన్న వారికి కానీ ప్రతి ఒక్కరికి అనేది వర్తిస్తుంది. ఇంకొకటి ఏంటంటే అమ్మవారి ఆశీస్సులు, శివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలి. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఎవరైతే గోల్ పెట్టుకున్నారో ఆ గోల్ని వాళ్ళు ఖచ్చితంగా రీచ్ కావాలి. మీ గెలుపు మీ వెన్నంటే ఉండాలి. మీ హ్యాపీనెస్ అనేది, మీకు సంతోషం అనేది మీకు ఎప్పటికీ మీ కుటుంబంకు, మీ పిల్లలకు ఆ ముక్కోటి దేవతల ఆశీస్సులతోటి, ఆ దేవుళ్ళ ఆశీస్సులతోటి అందరూ చల్లగా ఎప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఓకే, మరి తెలుసు కదా Shivaganga టారోట్, మీతో మీ స్నేహ పటేల్. ఓకే, మరి లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు కంటెంట్ చెప్తాను వినండి. కంటెంట్ వచ్చేసి కంటెంట్ మీ పార్ట్నర్ మీకుమ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారా లేదా, లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదు లేదా అండ్ హండ్రెడ్ పర్సెంట్ చూద్దామా కరెంట్ ఫీలింగ్స్. ఓకేనా అండి, అర్థమైందా? మళ్ళీ చెప్తా, మీపార్ట్నర్ మీకుమ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారా లేదా, లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా చూద్దామా కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి. ఓకేనా? ఓకే, మరి కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బెల్ బటన్ నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. ఓకేనా? ఇగో జరంతా ఏమంటారు, బాగా పెద్దగా ఏం చెయ్య, వీడియో కొంచెమే చేస్తా, సరేనా? ఓకే, మీరేం జరంత యాస పడకుండా మొత్తం చూసుకోరు వీడియో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అమ్మవారిని ఎవరైనా తిట్టినా, అమ్మవారిని ఎవరైనా శంకించి మాట్లాడినా, అమ్మవారి గురించి తప్పుగా మాట్లాడినా తప్పు, చాలా తప్పు. దేవత అందరికీ దేవతనే. ప్రతి ఒక్కరూ ఆడవారు పసుపు బొట్టించుకుంటారు. ఎందుకు ఇస్తారు? వరలక్ష్మి వ్రతాలు చేస్తారు. ఆమె అమ్మవారు కాదా చెప్పండి? లక్ష్మీదేవత అమ్మవారు కాదా? పార్వతీదేవి అమ్మవారు కాదా? శివ శివుడి భార్య పార్వతీదేవి అమ్మవారు కాదా చెప్పండి? ఎవరు కూడా అమ్మవారిని శంకించకండి, అట్లానే శివుణ్ణి కూడా శంకించొద్దు. ప్రతి ఒక్కరూ దేవుళ్ళు. దేవుళ్ళు ఉన్నాయంటే చూపిస్తారా? చూపించలేరు. గాలి ఉందంటే చూపిస్తారా? చూపించలేరు. దయ్యం ఉందంటే చూపిస్తారా? చూపించలేరు.
బ్లాక్ మ్యాజిక్ ఉందంటే చూపిస్తారా? చూపించలేరు. నీళ్ళు చేతిలో పట్టుకొని ఆగుతాయా? పిడికిట్లో నీళ్ళు వేసుకొని ఆపండి, ఆపలేరు. గాలిని చేతిలో పట్టుకొని ఆపండి, ఆపలేరు. అట్లాగే దేవుడు ఉన్నది ఎంతవరకు, దయ్యాలు ఉన్నది ఎంతవరకు, బ్లాక్ మ్యాజిక్లు ఉన్నది ఎంతవరకు అనేది ఇవి కూడా అంతే అండి. జర దయచేసి సోంచాయించి జర అర్థం చేసుకుంటారని నేను అర్థం అనుకుంటున్నా. ఈ వర్డ్స్ మీకు ఎవరికి నచ్చినా ఎవరికి నచ్చలేవో జర దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎంతమంది తెలియజేస్తారో చూస్తాను. నిజంగా మాన నిజంగా చెప్తున్నా, మనలో వ్యక్తిత్వం ఉన్నంత వరకు ప్రతి ఒక్కరూ ఆ దేవుని స్మ స్మరిస్తూ ఉండే వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరును మన యేసయ్య కూడా మనకు దేవుడే, అందరూ దేవుళ్ళే గుర్తుంచుకోవాలి. ఓకేనా? ఎవరైతే ఈ కామెంట్స్ అంటే ఎస్ అని పెట్టి ఎస్ అని పెట్టండి సరిపోతుంది. మీకు నేను చెప్పింది కరెక్టా కాదా అనే దానికి ఎస్ఆర్ నో ఏదో ఒకటి పెడితే సరిపోతుంది. ఓకే, మరి నేనైతే కార్డ్స్ షఫల్ చేశాను, తీసి చెప్తాను. ఓకేనా అండి? ఓకే. ఓం నమ శివాయ, హర హర బోలో శివశంకర, అర్ధనారీశ్వర, అఖిలాండీశ్వర, నీలకంఠేశ్వర, మణికంఠేశ్వర, ఓం భద్రకాళి, ఓం అమ్మవారు, మా అమ్మవారు, మా కులదైవం మా అమ్మవారు, ఓం విఘ్నేశ్వర, కాశీ విశ్వనాథేశ్వరుడా, పరమేశ్వర, హర హర బోలో శివశంకర, ఓం సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై, మహంకాళి, ఓం universe gratitude gratitude, universe gratitude gratitude. ఓకేనా అండి? చాలు, ఇంత కార్డులు తీసాను. బొడమ్ ఆఫ్ the deck తీస్తా అండి. ఓకే, నేను ప్రతి ఒక్క కార్డు చూపించుకుంటూ చెప్తానండి ఈరోజు. ఇగో ప్రేమ చాలా అయితే నేను చెప్పాను కదా, మీ పార్ట్నర్ మీకుమ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారా లేదా అంటే, ఇగో ప్రతి ఒక్కరికి ఎలా వర్తిస్తుంది అంటే లవ్ కార్డ్ అనేది ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి. ఇగో లవ్ మ్యారేజ్ కావచ్చు, అరేంజ్ మ్యారేజ్ కావచ్చు, పెళ్ళై ఉన్న వాళ్ళు కావచ్చు, ఫ్యామిలీస్లలో కావచ్చు, ప్రతి ఒక్క అదర్ రిలేషన్ ఏదైనా కావచ్చు, మీకు అందరు మేల్ ఫీమేల్ మగవారికి ఆడవారికి అందరికీ వర్తిస్తుంది. ఆమె కావచ్చు అతను కావచ్చు, ప్రేమ అయితే చాలా పొంగి పొరులుతుంది. ఏదో విషయంలో అయితే సఫర్ అయితే అవుతున్నారు. మరి మీ ఫ్యామిలీ విషయంలోనా, లేకపోతే మ్యారేజ్ కమిట్మెంట్ విషయంలోనా, లేకపోతే పెళ్లి చేసుకుంటే పెద్దలు ఏమైనా అంటారనా, లేకపోతే ఇంకేదైనా ఏదో కొన్ని వాళ్ళకు ఏదో కొన్ని సమస్యలు అయితే కనిపిస్తున్నాయి. డబ్బు ఎంత ఉన్నప్పటికి కూడా కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. అయితే కొంతమంది లవ్ మ్యారేజ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, గొడవలు అవుతాయేమో అని ఆలోచిస్తున్నారు. కొంతమందికి గొడవలు జరుగుతున్నాయి, కొంతమందికి గొడవలు అయితే అని ఆలోచిస్తున్నారు. కొంతమంది పెళ్ళైన వారు కూడా ఇంట్లో గొడవలు అనేది జరగడం జరుగుతుంది. కొంతమందికి ఇంట్లో కూడా గొడవలు జరుగుతున్నాయి. అప్పుడే సంతోషంగా ఉంటున్నారు, అప్పుడే గొడవలు జరుగుతున్నాయి. ఎందుకు అంటే ఊహించలేనంత బడన్ అయితే ఫేస్ చేస్తున్నారు. చాలా వరకు చాలా బడన్ ఫేస్ చేస్తున్నారు. ఎంత అంటే మోయలేనంత బడన్ అయితే ఫేస్ చేస్తున్నారు. ఇది అందరికీ వర్తిస్తుంది, ఆమె కావచ్చు అతను కావచ్చు. మీ నుంచి కొంత కొన్ని సమస్యలు మూవ్ ఆన్ అయిపోవడం అనేది జరుగుతుంది. ఇందులో థర్డ్ పార్టీ రిలేషన్షిప్ ఉందా లేదా అనేది పూర్తిగా చూసిన తర్వాత చెప్తాను. మూవ్ ఆన్ కార్డ్ అయితే వచ్చింది. ఓకేనా అండి? మీరు చెప్పాను కదా ఇంతకుముందే, మీరు ఎంత కూడా గొడవలు వద్దు వద్దు అని అనుకోని పరిగెత్తుతుంటే కూడా మీతో గొడవలు పెట్టుకోవడానికి ముందస్తులో మీ ఫ్యామిలీ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు ముందస్తులో ఉన్నారండి. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, ఇగో ఈ గొడవలు పడ్డట్టే పడతారు, మళ్ళీ కలిసిపోతారు. రీయూనియన్ ఉంది అంటే అప్పుడే గొడవలు పడుతున్నారు, అప్పుడే కలుస్తున్నారు. The emperor అంటే మీకు మీరు దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు, వేడుకుంటున్నారు, వేరే వాళ్ళ సమాచారం తీసుకుంటున్నారు. ఓకేనా అండి? ఇగో రీయూనియన్ కార్డ్స్ రెండు వచ్చినాయి, మ్యారేజ్ కార్డు ఉంది, మళ్ళీ గొడవలు అనేది వచ్చింది, మూవ్ ఆన్ అయిపోతున్నారు ఇక్కడ టూ పర్సన్స్. ఇగో ఇక్కడ ఏంటంటే four of pentacles, money minded వాళ్ళు అయితే ఎక్కువ కనిపిస్తున్నారు. అర్థమవుతుందండి? మనీ మైండెడ్, డబ్బున్న వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. ఎంత డబ్బు ఉన్నప్పటికి కూడా వాళ్ళ మనశ్శాంతి అనేది లేకుండా పోయింది. ఎందుకో కానీ ఏదో పోగొట్టుకున్న వారిలాగా ఉంటున్నారు. కొన్ని విషయాలలో తలకిందులుగా తపస్సు చేయడం అనేది జరుగుతుంది. నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. హార్ట్ బ్రేకింగ్ అనేది అయిపోయింది. వీళ్ళు కొంచెం నిజంగా కొంతమంది మ్యారేజ్ అయిన వాళ్ళు కనిపిస్తున్నారు, కొంతమంది పెళ్ళి చేసుకోబోతున్న వాళ్ళు కనిపిస్తున్నారు, కొంతమంది బిజినెస్ పరంగా, ఫ్యామిలీ పరంగా, కొంతమంది ఏదో ఒక సందర్భాల వల్ల కొన్ని సమస్యల వల్ల ఒకరినొకరు కాదనుకొని దూరంగా ఉండి మళ్ళీ పెళ్లి చేసుకోవడం అనేది జరుగుతుంది. కొంతమంది చేసుకుంటామని అనుకుంటున్నారు, కొంతమంది చేసుకోకుండా కూడా అదే రిలేషన్లో ఉండడం జరుగుతుంది. ఎలాంటి రిలేషన్లో ఉన్నా కూడా కొన్ని రోజుల నుంచి రిలేషన్లో ఉన్న వాళ్ళకు కూడా కొన్ని ఉన్నాయి. కొంతమంది దూరంగా కోపతాపాలతోటి ఏదో అలిగినట్టుగా అనిపిస్తుంది. అలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక మెసేజ్ కోసము, ఒక కాల్ కోసము, ఒక మెసేజ్ కోసము ఎంతగానో పరితపిస్తున్న మీ మనసు కోసం, మీ మనసు కోసము మీపార్ట్నర్ మీ దగ్గరికి అయితే ఖచ్చితంగా రావాలని దగ్గరలోనే ఉంది, ఖచ్చితంగా వస్తానని ఎదురు చూస్తున్నారు. మీరు ఒక రాణి ఒక రాజులాగా మీరు కూర్చున్నారు మీ పార్ట్నర్ కోసం. ఖచ్చితంగా ఎప్పుడు వస్తారా, తిరిగి వస్తారా, వాళ్ళని నేను అంగీకరిస్తానని మీరు వెయిట్ చేస్తున్నారు. మీ పార్ట్నర్ మాత్రం మీకోసం ఎంతో ఎంతో కష్టపడి డబ్బు సంపాదించాలని మాత్రం అనుకుంటున్నారు. ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, డబ్బు సంపాదించి మీ పార్ట్నర్ మీరు మీ పార్ట్నర్ మిమ్మల్ని చేరుకోవాలి అని అనుకుంటున్నారు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీ పార్ట్నర్ దగ్గర అయితే కొన్ని రెండు లక్షణాలు, రెండు గుణాలు అయితే ఉన్నాయి. రెండు గుణాలు అంటే అప్పుడే కోప్పడతారు, అప్పుడే ప్రేమగా చూసుకుంటారు. అప్పుడు వాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారో వాళ్ళకి అర్థం కాదు. అప్పుడే అదుపు లేని ప్రేమ చూపిస్తారు, అప్పుడే కోపం చూపిస్తారు, అప్పుడుగా నార్మల్గా నార్మల్గా ఉంటారు, ఏమి తెలియని అమాయకుల్లాగా కనిపిస్తారు. ఈ అసలు ఎప్పుడు ఏం చేస్తారో వీళ్ళకి అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే ఇదేమైనా లోపమా అంటే లోపం కాదు. వీళ్ళకు నిజంగా చెప్తున్నా, చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ వీడియో ముందుకు వచ్చిందంటే ఇది మీదే అని అనుకోర్రి, దయచేసి చెప్తున్నా. అయితే వీళ్ళకు పుట్టుకతోటి వచ్చింది, వీళ్ళ నైజం అంతే, ఇంకేం చేయలేం, ఇంకేం మార్చలేం. అంటే వీళ్ళు ఏంటంటే కొంతమంది చెప్పుడు మాటలు కూడా నమ్మడం కూడా జరుగుతుందండి. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. చెప్పుడు మాటలు నమ్మడం జరుగుతుంది. మీ పార్ట్నర్ మీ దగ్గరికి ఖచ్చితంగా చేరువ కావాలనుకుంటున్నారు. మీ లైఫ్లో సంతోషం అనేది ఖచ్చితంగా ఉంది. మీరు హ్యాపీ లైఫ్ గడపబోతున్నారు. త్వరలోనే మంచిగా సంతోషంగా ఉండాలని అనుకుంటున్నారు. త్వరలోనే సంతోషంగా ఉండబోతున్నారు. రీయూనియన్ కార్డు ఉంది. మళ్ళీ మ్యారేజ్ అయిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. మ్యారేజ్ అయిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ చేసుకోబోతున్న వాళ్ళు ఉన్నారు. చేసుకొని దూరం అయిపోయి ఏమంటారు ఏమంటారు లాంగ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఫోన్లు చేసుకోకుండా, లేకపోతే ఒక ఇంట్లో ఉన్నా కానీ సరిగ్గా మాట్లాడుకోకుండా తన మనసుతో తను మా గొడవ పడడము, లేకపోతే ఏదో డిస్టర్బెన్స్ వల్ల, లేదా కొంతమంది ఎంప్లాయీస్, జాబర్స్, ఎవరే ఎక్కడెక్కడో జాబర్స్ ఎక్కడో ఉంటారు, దూరంగా ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాలలో ఏదో ఒక చిన్న చిన్న సమస్యల వల్ల వాళ్ళకి ఏదో ఒకటి జరుగుతుంటుంది. వాళ్ళు మ్యారేజ్ అయిన వాళ్ళు కనిపిస్తున్నారు. ఈ విషయాలల్లో లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కనిపిస్తున్నారు. ప్రతి ఒక్కరు కనిపిస్తున్నారండి. కొంతమంది ఇట్లా లాంగ్ రిలేషన్షిప్ ఉన్న వాళ్ళకు మెసేజ్, ఫోన్ కాల్ కోసము ఎదురు చూసే వాళ్ళకు రీయూనియన్ ఉంది. Death death card, devil card వచ్చింది, డెత్ కార్డ్ వచ్చింది. సారీ, డెత్ కార్డ్ అంటే ఇది రీబర్త్ లాగా. అంటే మీరు ఇప్పటి వరకు చేసిన గతం అంతా మర్చిపోయి కొత్త కాలాన్ని మీరు గడపబోతున్నారని అర్థం. మీకు మంచి రోజులు రాబోతున్నాయి. దీనికి అర్థం ఇగో స్టార్, చాలా చాలా మంచి రోజు రోజులు రాబోతున్నాయి. ఇగో బొటమ్ ఆఫ్ the deck కూడా మీ పార్ట్నర్ మిమ్మల్ని రాజు రాణిలాగా చూసుకోవాలనుకుంటున్నారు. మగవారు అయితే రాణిలాగా చూసుకోవాలనుకుంటున్నారు, ఆడవారు అయితే రాజులాగా చూసుకోవాలని అనుకుంటున్నారు. వాళ్ళ ఉద్దేశంలో మీ మీ ఫీల్ వాళ్ళ ఉద్దేశంలో మీ స్థానం ఏంటి అంటే మీరు ఒక ఏంజల్, మీరు ఒక ఏంజల్, మీరు ఒక సోల్, మీరు అసలు ఈ దేశానికి పట్టపు రాణి. మీరు అసలు మీ గురించి ఊహించలేనంత, మిమ్మల్ని ఒక వరల్డ్ కప్ వచ్చేంతగా అంతగా మీకు నిజంగా చెప్తున్నా ఒక మిస్ ఇండియా అనుకోవచ్చు. ఒక మగారైతే రాజు అనుకోవచ్చు, ఆడవాళ్ళు అయితే మిస్ ఇండియా అనుకోవచ్చు. ఓకే, అర్థమవుతుందా? మూవ్ ఆన్ అంటే మీ ఇద్దరి మధ్యలో ఏమైనా సమస్యలు ఉంటే మూవ్ ఆన్ కావడం జరిగింది. స్టార్ కార్డు వచ్చింది, పెళ్లి కార్డు వచ్చింది, అంతా బాగానే వచ్చింది, సంతోషం. ఏంజల్ కార్డ్స్ ఏం చెప్తే చూద్దాం మరి. ఓకేనా? ఏంజల్ కార్డ్స్ ఏం చెప్తే చూద్దాం. Gratitude angel, gratitude, gratitude universe, gratitude, gratitude universe, gratitude universe, gratitude universe, gratitude universe, universe, gratitude universe, gratitude universe, gratitude universe, gratitude. చూసే వాళ్ళ వ్యూవర్స్కి ప్రతి ఒక్కరికి మంచిగా రావాలని కోరుకుంటున్నాను. సంథింగ్ is better అంటే ఇప్పుడు సంథింగ్ is better అంట, ఇప్పుడు బాగానే ఉంది అని చెప్తున్నారు. You are ready అంటే మీరు ఇప్పుడు రెడీగా ఉన్నారు అని అర్థం. ఓకేనా? మీరు ఏదైనా కానీ రికనెడ్ అంటే మీరు చాలా హ్యాపీగా అంటే ఏదైనా సంతోషంగా ఆహ్వానించండి, అదొకటి గుర్తుపెట్టండి గుర్తుపెట్టుకోండి. మీరు చేయాలనుకున్న పనులని ఏవిటిని ఆపకండి. రొమాన్స్, ఓకేనా? మీ అంటే చెప్పాను కదండి, ఇన్ని రిలేషన్స్, అదర్ రిలేషన్ ఏది ఏదైనా కావచ్చు, ప్రతి ఒక్క రిలేషన్స్లో అదే జరుగుతుంది. ఓకేనా? ఏదైనా కానీ మీరు పాజిటివ్గా తీసుకోండి. ఓకేనా? పాజిటివ్గా తీసుకోండి, ఏదైనా సరే కానీ పాజిటివ్గా తీసుకోండి, గుర్తుపెట్టుకోండి. Okay, go get more information. ఇంకా ఏదైనా మీకు ఇన్ఫర్మేషన్ ఉందేమో తీస్తాను. వెయిట్, వెయిట్ అంటే ఎందుకు కొంతమంది, అందరికీ కాదు కొంతమందికే వెయిట్ ఉంటుంది. ఓకేనా అండి? మీరు ప్రతి ఒక్కరికని మాత్రము అనుకోకండి. ఓకేనా అండి? అబండెన్స్, చాలా మీరు నమ్మకము దృఢంగా అన్ని రకాలుగా మీరు ఉండాలి. ఓకేనా అండి? మీకు ప్రతి ఒక్కరికి కూడా అందరికీ చెప్తున్నా ఏంటంటే రికవరీ, ఇప్పుడిప్పుడు మీరు కొంచెం రికవరీ అవుతున్నారు. ఓకేనా? సక్సెస్, ప్రతిదానికి సక్సెస్. ఓకేనా అండి? సరే, మరి ఈ లేట్ కాల్స్ అంటే మీకు కొన్ని కాల్స్ అంటే కొంతమందికి బ్లాక్ కాల్స్ బ్లాక్ చేయడము, దూరంగా ఉండడం, మాట్లాడుకోకపోవడము, ఇవన్నీ ఉన్నాయి కదా. మరి అది ఎంతవరకు నిజము, ఎన్ని రోజులల్లో వాళ్ళు కలుస్తారు ఇది? ఓకే, చూద్దామా. ఓం నమ శివాయ. Universe gratitude, gratitude, universe gratitude, gratitude. ఓం నమ శివాయ. Universe gratitude, gratitude. Okay, అందరూ ప్రతి ఒక్కరు కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి.
నెక్స్ట్ సండే కావచ్చండి. ఓకేనా? నెక్స్ట్ సండే నెక్స్ట్ సండే కావచ్చు, ఏదైనా ఒక సండే కావచ్చు. ఓకేనా? సక్సెస్ will ప్రతి ఒక్కటి మీరు ఏది చేయాలనుకున్నా సక్సెస్ అయితే అవుతుందట. నెక్స్ట్ సండే కావచ్చు, మళ్ళీ సండే కావచ్చు, నాలుగు వారాలు కావచ్చు, ఒక వారం కావచ్చు. ఓకేనా? September twenty three twenty two October వరకు కావచ్చు, జూలై మంత్ కావచ్చు. ఓకేనా? జూలై మంత్ కావచ్చు, నెక్స్ట్ సాటర్డే కావచ్చు. ఓకేనా? ఈ మంత్ విత్ ఇన్ ఈ మంత్ కావచ్చండి. ఓకేనా? కొంతమంది ఈ నెల కావచ్చు, కొంతమంది చెప్పాను కదా మీకు, అవైతే గుర్తుపెట్టుకోండి. ఓకేనా అండి? మీరు Shivaganga taro సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ని అందరు చూస్తున్నందుకు మీ అందరికీ నేను రుణపడి ఉన్నాను. ఎందుకు రుణం అంటే నేను మీ అందరికీ అడక్ట్ అయిపోయాను. మీ ఆదరాభిమానాలు ఎప్పుడూ ఎల్లప్పుడూ నా పైన ఇలాగే ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఆ శివయ్య ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలి, మీ అందరికీ ఉండాలి, నాకు ఉండాలి. ప్రతి ఒక్కరికి ఒక గోల్ ఉంటుంది. అందరికీ ప్రతి ఒక్కరికి జాబ్ రావాలని కష్టపడి చదివి ఎవరైతే ముందడుగులో ఉండి మంచి జాబ్ రావాలి, మంచి కెరియర్ ఉండాలి, లక్ ఉండాలని ఎవరైతే సక్సెస్ఫుల్ లైఫ్ కోరుకుంటున్నారో వాళ్ళ గోల్ని వాళ్ళు ఖచ్చితంగా శివయ్య ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు, యూనివర్స్ మెసేజ్ మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివ, ఓం నమ శివ, ఓం నమ శివాయ. ఆ శివయ్య ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి, అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అందులో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. మళ్ళీ కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.